ఒక్క క్షణం ఆలోచించండి. మనం కట్టే పన్నులు ఎవరివి? ఆ చెమట చుక్కల వెనుకున్న కష్టం ఎవరిది? ఇది సామాన్యుడిది. కానీ ఆ డబ్బుతో అమలయ్యే పథకాల పేర్లు మాత్రం కొందరి వంశపారంపర్య ఆస్తిలా మారుతున్నాయి. ఇది ప్రజాస్వామ్యమా, లేక ఆ పేర్లను మనపై బలవంతంగా రుద్దే ప్రయత్నమా? వీడియో తీయడానికి గల ప్రధాన కారణం సొసైటీలో ఉన్న తప్పును ఎత్తి చూపడం మాత్రమే. ఈ వీడియోకి ఏ రాజకీయ పార్టీకి కాను, ఏ రాజకీయ కుటుంబానికి కాను సంబంధం లేదు. ఆకలితో ఉన్న పేదవాడికి అన్నం పెట్టేటప్పుడు ఆ విస్తరాకు మీద ఒక నాయకుడి బొమ్మ, ఆ గిన్నె మీద ఒక కుటుంబం పేరు ఉండాలా? సంక్షేమం అనేది పాలకుడు ఇచ్చే భిక్ష కాదు, అది పౌరుడి హక్కు. కానీ దురదృష్టవశాత్తు నేడు ప్రభుత్వ సేవలను ఒక వ్యక్తిగత దానధర్మంలాగా చిత్రీకరిస్తున్నారు. మన కష్టార్జితాన్ని మనకే ఇస్తూ దానిపై తమ ఇంటి పేర్లను చెక్కుకుంటున్నారు. ప్రతి 5 ఏళ్ళకోసారి పాలకులు మారుతారు. పాలకులు మారగానే పథకాల పేర్లు మారిపోతాయి. ఆ బోర్డుల మీద రంగులు చెరిపివేయడానికి, ఉన్న పేర్లను తొలగించడానికి ఉపయోగించే వందల కోట్ల ఖర్చు ఎవరి జేబులోది? అది మీ పిల్లల చదువుల కోసం, మీ ఊరి యొక్క రోడ్లు వేయడానికి వినియోగించాల్సిన డబ్బు. కానీ పేర్లు తొలగించడానికి ప్రజాధనాన్ని అడ్డగోలుగా తగలబెట్టడం అక్షరాల నేరం కాదా? తన తండ్రి పేరు, తన తాత పేరు పథకానికి పెట్టడం అంటే అది గౌరవం కాదు, ఒక రాజకీయ వ్యూహం. మిమ్మల్ని నిరంతరం ఆ కుటుంబానికి రుణపడి ఉండి చేసేలా ఒక మానసిక దాస్యం. ప్రభుత్వం అంటే ఒక వ్యవస్థ, అది ఒక వ్యక్తి కాదు, ఒక వంశం అంతకంటే కాదు. ప్రభుత్వ కార్యాలయాలు గౌరవప్రదమైన దేవాలయంలా ఉండాలి, కానీ ఒక పార్టీ కార్యాలయాలా మారకూడదు. చట్టం లేదు, వారిని ప్రశ్నించొద్దని వారు చెబుతున్నారు. కానీ మనకి ఈ దేశం ఇచ్చిన సమానత్వం. పన్ను కట్టే ప్రతివాడు ఈ దేశానికి యజమానే. యజమాని డబ్బుతో సేవ చేస్తూ పనివాడు తన పేరు పెట్టుకోవడం ఎంతవరకు న్యాయం? చట్టం మౌనంగా ఉండొచ్చు, కానీ మీ అంతరాత్మ మౌనంగా ఉండకూడదు. గుర్తుంచుకోండి, పేరులో ఏముంది అని అనుకోవద్దు. ఆ పేరు వెనుక మీ ఆత్మాభిమానం ఉంది. పథకాలకి ప్రభుత్వ పేరు ఉండాలి, నాయకుల పేర్లు కాదు. అది ఏ ఒక్కరి ఆస్తి కాదని, ఈ రాష్ట్ర ప్రజలందరి ఉమ్మడి ఆస్తి అని చాటి చెప్పే రోజు రావాలి. మన చైతన్యమే ఈ బానిసత్వపు బ్రాండింగ్కి ముగింపు పలకాలి. నేను చేసే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.